హాయ్ అండి, welcome back to my channel N R K family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంకా తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి ఈ వ్లాగ్లో నేను మా మరిది పెళ్ళి ఎలా జరిగిందో అయితే మీ అందరితో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే మేమైతే చక్కగా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే రెడీ అయిపోయి డైరెక్ట్ పెళ్లి మండపంకి అయితే వచ్చామండి. అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా అయితే రాలేదనమాట. యాక్చువల్గా మేము చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్ళాలి, బట్ వాళ్ళు కాల్ చేసి డైరెక్ట్గా మండపానికే వచ్చేసేయండి అని చెప్పారనమాట. ఇంకా మండపానికి అయితే వచ్చేసాము. మేము వచ్చే లోపే ఇంకా చాలామంది అయితే వచ్చి కూర్చున్నారండి. అండ్ అలాగే పక్కన బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే జరుగుతుందనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, టీ తాగే వాళ్ళు టీ తాగుతున్నారనమాట. అయితే నాకు ఇక్కడ ఈ ఫుడ్ సెక్షన్లో అండి, ఈ మనకి కూర్చోబెట్టి భోజనం పెడతారు కదా నార్మల్గా, సో బంతి భోజనం అంటారు కదా, ఇక్కడ పర్మనెంట్గా అయితే కట్టారనమాట. చక్కగా కూర్చోవడానికి అండ్ అలాగే మనం తినడానికి చక్కగా డైనింగ్ టేబుల్ వైజ్గా పర్మనెంట్గా అయితే కట్టారనమాట. ఇలా ఎప్పుడు నేను ఎక్కడా కూడా చూడలేదండి, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఎక్కడైనా కానీ నార్మల్గా కూర్చోబెట్టి చైర్స్ వేసి అయితే మనకి టేబుల్స్ వేసి అయితే బంతి భోజనం పెడతారు కదా, బట్ ఇలా ఇక్కడైతే మంచిగా పర్మనెంట్గా అయితే కట్టేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని మంచిగా నీట్గా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మేము కూడా టీ తాగేసి ఇంకా పిల్లలకి కొంచెం టిఫిన్ అయితే తినిపించేసి ఇంకా మేము కూడా వచ్చేసాము. మేము వచ్చేలోపే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళైతే వచ్చారనమాట. అయితే మా వదిన ఎర్లీ మార్నింగే లేచి అయితే చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి. సో వదిన చేతుల మీద చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా తన చేతుల మీద జరగాలి కాబట్టి ఇంకా వదిన అయితే ముందే వెళ్ళిపోయిందనమాట. ఇంకా అక్కడే రెడీ అయితే వచ్చింది. ఇంకా నేను, అక్క, అమ్మ, బావ, అన్నయ్య మేమందరం అయితే పెద్దత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చాము. ఇంకా పైకి అయితే వచ్చేసారండి పెళ్ళి కొడుకు. ఇంకా పెళ్లి కొడుకుతో అయితే గణపతి పూజ అయితే చేపిస్తున్నారనమాట. సో పంతులు గారు కూడా మేము వచ్చేసరికి అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నారు పూజకు కావాల్సినవన్నీ. ఒక పంతులు గారేమో ఇక్కడ పెళ్లి కొడుకుతో చేపిస్తున్నారు, అక్కడ ఇంకొక పంతులేమో పెళ్లి కూతురుతో చేయించడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. సో ఇద్దరికి ఒక అంటే కొంచెం దూరంలో అయితే పూజలు అయితే చేపిస్తున్నారనమాట. దూరం అంటే మరీ దూరం లేదులేండి. సో అక్కడ పెళ్లి కూతురుకు పూజ చేపిస్తున్నారు, ఇక్కడేమో పెళ్లి కొడుకు చేపిస్తున్నారు. ఇంకా మేము అయితే అడ్డుతెర పట్టుకొని అయితే నిల్చున్నాము, నేను మా వదిన. సో ఫస్ట్ అయితే ఇద్దరిని నిల్చోమన్నారండి, తర్వాత ఒక్కరు సరిపోతారు మేడం అన్నారు. ఫోటోగ్రాఫర్స్కి వాళ్ళకి పాపం ఇబ్బంది అయిపోతుంది అనమాట, అందుకే ఇంకా ఇద్దరు అవసరం లేదు ఒకరు పట్టుకోండి అన్నారు. అయితే అలా పట్టుకోవడం కూడా చాలా కష్టం అండి, హ్యాండ్స్ అయితే పెయిన్ వచ్చాయన్నమాట. అయితే వదిన కొంతసేపు అయితే పట్టుకున్నారు, తర్వాత నేనైతే కొంతసేపు పట్టుకున్నాను. అలా వాళ్ళు జీలకర్ర బెల్లం పెట్టించేంతవరకు అయితే పట్టుకొని అయితే నిల్చున్నాము. ఇంకా ఇద్దరికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పెళ్లి కూతుర్ని అయితే తీసుకొచ్చి ఇక కూర్చోబెడుతున్నారనమాట పెళ్లి కొడుకు పక్కన.
ఇంకా ఇద్దరినైతే పక్క పక్కన కూర్చోబెట్టారండి. సో కూర్చోబెట్టిన తర్వాత కొంచెం పూజ అయితే చేపిస్తున్నారనమాట. సో ముహూర్తం వచ్చేసి టెన్ ఫిఫ్టీ నైన్కి అనమాట. ఇంకా ఆలోపే అన్నీ అయితే రెడీ చేపించి వాళ్ళ చేతుల్లో జీలకర్ర బెల్లం అన్నీ రెడీగా పెట్టేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట టైం కోసం. అయితే ఇక్కడ పంతులు గారు ఏంటంటే పూజ చేయించుకుంటూనే అండి కామెడీ చేసుకుంటూ కెమెరామ్యాన్స్కి సపోర్ట్ చేస్తూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అంటే వాళ్ళు కొంచెం నర్వస్గా ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్తూ అయితే అంటే భయపడొద్దు, టెన్షన్ పడొద్దు అని ఏదో అంటే ఆ టైంలో కొంచెం మనం షివరింగ్ అవుతూ ఉంటుంది కదండి. సో అలానే మా మరిది కూడా కొంచెం షివర్ అవుతూ అయితే ఉన్నాడనమాట. ఇంకా అలా పంతులు గారు మంచిగా సపోర్ట్ చేస్తూ అయితే ఉన్నారు. అలా చేస్తే మంచిగా అనిపిస్తుందండి. ఇంక ఇక్కడైతే టైం అయితే అయిందనమాట. ఫైనల్గా జీలకర్ర బెల్లం అయితే పెట్టించేశారు. ఫైనల్గా సగం మ్యా పెళ్ళైతే అయిపోయిందండి. జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి అయిపోయినట్టే కదా. సో మిగతా సగం అయితే ఉందన్నమాట. ఇంకా ఈ లోపు అయితే ఇంకా అందరు జంటలు కూడా వచ్చి వాళ్ళిద్దరిని కూడా చక్కగా ఆశీర్వదించారు. అయితే ఇక్కడ నేను చూసినది ఏంటి అని అంటే మా పెళ్ళప్పుడు హ్యాండ్స్ తల మీద పెట్టిపిచ్చి అయితే అందరి చేత అక్షింతలు వేయించారండి. నిజంగా మాకైతే పెయినే వచ్చిందనమాట. బట్ ఇక్కడ ఏంటంటే వాళ్ళకి హ్యాండ్స్ తీపిచ్చి అక్షింతలు వేయించారనమాట. ఇంకా అదంతా అవుతుండగా మేమైతే ఒకసారి కిందకైతే వచ్చాము, పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పేసి. అంటే పిల్లల్ని మా మమ్మీకి అండ్ మా తమ్ముడికి అయితే అప్పచెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ మా బావ అయితే చక్కగా కూర్చున్నారు, పిల్లలిద్దరిని వాళ్ళకి ఇచ్చేసి. వాళ్ళు మస్తు నిద్రలో ఉన్నారండి. ఇంకా మా వదిన పిల్లలు కూడా నిద్రలో ఉన్నారనమాట. అందరికి ఎక్కడికక్కడికి పాపం పడిపోయారు. ఇంకా మేము కూడా కొంచెంసేపు అయితే ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. దాని తర్వాత వాళ్ళకి బట్టలు పెట్టిన తర్వాత తలంబ్రాలు చీర కట్టిస్తారు కదా అమ్మాయికి, ఇంకా వాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్ళారు. ఈ లోపు అయితే మేము కొంచెం ఫోటోషూట్ అయితే చేసుకున్నాము. ఇంక ఇక్కడైతే పంతులు గారు నెక్స్ట్ ప్రొ ప్రొసీజర్కి అయితే అంతా రెడీగా పెట్టుకున్నారనమాట. తాలిబొట్టు అండ్ పూలదండలు ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నారు. ఇంకా ఆ లోపే పెళ్ళికొడుకు అయితే వచ్చేసారండి. పెళ్ళికొడుకుతో అయితే కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారు కెమెరామ్యాన్స్. అసలు ఇక్కడ పంతులకి కెమెరామ్యాన్స్కేనండి పోటీ అనేది. సో పంతులు గారు పూజ చేపించుకుంటూ వెళ్ళిపోతారు, వాళ్ళకేమో స్టిల్స్ కావాలి కదా, మధ్య మధ్యలో ఆక్కుంటూ అయితే చేశారనమాట. భలే నవ్వొచ్చింది. పెళ్లి కొడుకు అయితే రెడీగా ఉన్నాడండి. ఇంకా పెళ్లి కూతురు కోసం వెయిటింగ్ అనమాట. ఏ పెళ్ళిలో అయినా ఇదైతే కామన్గా జరుగుతుందనమాట. పెళ్లి కూతురు పెళ్లి కూతురు కోసం అయితే వెయిట్ చేస్తూ అయితే ఉండాలి. ఇంకా పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ తాళిబొట్టు తాడుకి కొంచెం పూజ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ టైం అయితే వచ్చేసిందండి. ఇంక ఇక్కడైతే తాళిబొట్టు తాడైతే కట్టేస్తున్నాడు మా మరిది.
ఫైనల్గా పెళ్ళి అయితే కంప్లీట్ అవ్వచ్చిందండి. ఇంకా తాళిబొట్టు తాడైతే కట్టేశారు. నెక్స్ట్ ఇంకా ఆ తలంబ్రాలు పోసుకోవడము, ఇంకా మనకి బిందెలో ఆట ఆడిపిస్తారు కదా, ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా తర్వాత తాళిబొట్టు కట్టిన తర్వాత కూడా ఇంకా అందరూ జంటలు వచ్చి అయితే చక్కగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే ఆశీర్వదించాలన్నమాట. ఇంకా ఇక్కడ నేను మా వారైతే ఫస్ట్ అక్షింతలు అయితే వేస్తున్నాము. ఇంకా మాకన్నా ముందు అయితే చాలామంది వేశారులేండి. ఇంకా తర్వాత అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా వదిన వాళ్ళ ఫ్యామిలీ, ఇలా అందరూ ఒక్కొక్కరిగా వచ్చి అయితే అక్షింతలు అయితే వేశారనమాట. ఇంకా వాళ్ళతో బిందె బిందెలో ఆట కూడా ఆడిపిచ్చేసారండి. ఇంకా మేమైతే ఆ ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చాలా లేట్ అయిపోయింది అప్పటికే, ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా తిందామని చెప్పేసి భోజనానికి వచ్చేసాము. మాకన్నా ముందు అయితే ఒక బంతి అయితే కూర్చున్నారండి. ఇంకా మేము సీట్స్ కోసం అయితే పక్కనైతే నిల్చున్నాము. ఇంకా చుట్టాలు కనిపిస్తే చుట్టాలతో అందరితో అయితే మాట్లాడుతున్నాము. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే అరుంధతి నక్షత్రం చూపించడానికి అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా అక్కడ చాలా స్టిల్స్ అయితే తీపిస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మేము అందరం కూర్చొని ఇంకా తినడానికైతే రెడీగా ఉన్నామన్నమాట. మంచి మంచి వెరైటీస్తో అయితే మంచిగా కడుపు అయితే నింపుకున్నాము. ఇంకా మనిషికాకైతే సపరేట్గా ప్లేట్ వేయాలంటండి. ఇంకా సపరేట్గా ప్లేట్ అయితే వేయించుకుంది, బట్ అసలు తినలేదు. ఇంకా అక్క అయితే తినిపించింది అనమాట. ఇంకా మేము తిని వచ్చేలోపు అయితే వీళ్ళకి ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నారండి. అసలు అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అండ్ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని కంటిన్యూస్గా నవ్విస్తూనే ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది నాకు అలా ఫ్రెండ్స్ వచ్చి మంచిగా పక్కనే సపోర్ట్ చేస్తూ వాళ్ళకి బాగా హెల్ప్ అయితే చేశారు వాళ్ళకి. ఇంకా అంతా అయితే అయిపోయిందండి. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే తినడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా మేము రిటర్న్ చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వచ్చిన చుట్టాలు కూడా అందరూ అయితే వెళ్ళారు. ఇంకా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక టూ టు త్రీ అవర్స్ ఉండి మళ్ళీ మేము బ్యాక్ టు పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతామన్నమాట. మేము వచ్చిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ఇంకా ఇంటికైతే వచ్చారండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇంక ఇక్కడ అత్తయ్య అయితే దిష్టి అయితే తీయాలన్నమాట. ఇంకా దిష్టి తీసిన తర్వాత లోపలికి వచ్చేసి పేర్లు చెప్పుకొని అయితే ఇంట్లోకి అయితే అడుగు పెడతారు. కుడికాలు పెట్టేసి అయితే ఇంట్లోకి వస్తారనమాట. ఇంక ఇక్కడైతే మా మమ్మీ వాళ్ళిద్దరు మనవరాళ్ళతో అయితే ఆడి ఆడుకుంటుంది చక్కగా. అంటే మా నిషిక మా కశ్వి పాపని నవ్విస్తుంది అనమాట. ఇంకా ఇంతేనండి వ్లాగ్. ఇంకా పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు అయితే లోపలికైతే వచ్చేస్తున్నారు పేర్లు చెప్పేసి. సో హోప్ మీకైతే ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి నా ప్రీవియస్ వ్లాగ్స్ చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching this full video అండి. బాయ్ అండి, బాయ్.
అన్ని ప్రిపేర్ అయి ఉన్నాడు రామకృష్ణ.